గుడ్ మార్నింగ్, నేను మీ బుజ్జమ్మ. ఏం చేస్తున్నారు? లేచారా? మేము లేచాము, టీ పెట్టుకుంటున్నాము. మరి టీలు తాగారా లేదా? నేను నిన్న బుట్టలు తీసుకొచ్చాను కదా, ఈరోజు కూడా బుట్టలు తీసుకొచ్చానండి రాత్రి వెళ్ళి. అది జయలక్ష్మి వ్లాగ్స్లో పెడతాను. ఇదిగోండి, మందార పూలతో టీ పెట్టుకుంటే మంచిదని చెప్పా కదా, చాలాసార్లు చెప్పాను. మీకు వీలైతే ట్రై చేయండి తాగటానికి, ఎందుకంటే హెయిర్కి హెల్త్కి కూడా మంచిదనమాట. ఇలా మందార పూలతో ఇవి నిన్న వచ్చినాయి కదా, ఫ్రిడ్జ్లో పెట్టి ఇప్పుడు వేసానమాట. ఈరోజు మన మొక్కలకి ఏమొచ్చాయో చూద్దామా? మరి పైకి వెళ్ళాలి కదా, వెళ్దాం, వచ్చేయండి. టీ తాగేలోపు పైన చూసుకొని వచ్చేద్దాం. ఇదిగోండి, ఎన్ని అయితే వచ్చాయి ఈరోజు మందారాలు. వావ్, ఫ్రెష్గా రాత్రి వర్షం వచ్చింది. చూస్తుంటేనే ఆకులు పచ్చగా, మందారాలు చక్కగా ఎంత ఎర్రగా భలే ఉన్నాయి కదా. నాకు బాగా నచ్చుతుంది. నాకెందుకు ఇదొక్కటే కలర్ అంటే బాగా ఇష్టం, అంటే మందారాల్లో. ఇప్పుడు నర్సరీల్లో వేరే వేరే కలర్లు వస్తున్నాయి కదా, అవి ఎందుకు నాకు పెద్దగా ఇష్టం ఉండదు. అబ్బా, ఎంత చక్కగా గాలికి చూడండి, బాగున్నాయి కదా. నుదుటిన అమ్మవారి నుదుటిన కుంకుమ బొట్టులా ఉంది కదా చక్కగా. అదనమాట సంగతి. ఇదిగో ప్రశాంతంగా మన బిల్డింగ్ చూడండి, హాయిగా ప్రశాంతంగా ఉంది. ఇక్కడ కొన్ని, అబ్బా బుజ్జి తల్లి, అరే ఇక్కడ చూడండి ఎంత చిన్న మొక్కకి ఎలా మందారం వచ్చింది, నేను ఇప్పుడే చూస్తున్నాను. వావ్ కదా, అమ్మా చాలమ్మా బంగారు తల్లి, అంతకన్నా మాకు ఇంకేం కావాలి. వరాలు వరాలు తల్లి. ఇదిగో పచ్చిమిర్చి అన్నీ పీకేసాం మొన్న, కనకంబరాలు తీస్తుంటేనే వస్తుంటాయి అన్నమాట. ఇంకా ఇది ఇక్కడ ఒక గులాబీ, గులాబీ తల్లి. అన్ని గులాబీలు మందారాలు ఎక్కువ వేసేసాయి, ఎందుకంటే దేవుడు కావాలి కదా, అందుకని. ఇదిగో మందారాలు ఎక్కడంటే అక్కడ, ఎక్కడంటే అక్కడ మొత్తం గులాబీలు మందారాలు మొక్కలు నాటేసేసా. ఇంకా మనకి తోటంతా వావ్. ఇదిగోండి మొన్నే నాటాను కాక మొన్న కొమ్మ తీసుకొచ్చి ఇక్కడ ఇది వచ్చింది. అంటే మొగ్గ ఉండి ఉంటుంది ముందే, అందుకే అలా వచ్చినట్టుంది ఒకటి. వావ్, ఇవాళ బాగా వచ్చాయి పూలు. ఏ మీకు ఒకటి చూపిస్తా, వర్షానికి పాడైపోయినట్టున్నాయి పాప, రాత్రి వర్షం వచ్చిందండి. ఇదిగోండి విరజాజులు తల్లుళ్ళు, బుజ్జి బుజ్జి తల్లులు భలే ఉన్నాయి కదా. అదనమాట సంగతి. బాగున్నాయి అబ్బా నిజంగానే. కానీ రాత్రి వర్షానికి కావాలా చిన్న చిన్నగా ఇట్లా అయిపోయింది మొత్తం. ఇవి బచ్చల కూర విత్తనాలు, ఇవి తీసుకెళ్ళి వేరే తొట్టులో వేసుకుంటే మనకు మళ్ళీ చెట్లు వస్తాయి, మొక్కలు. ఇగో ఇట్లా తీసుకొని అక్కడక్కడ వేసి వస్తూ ఉంటాను అనమాట. ఇదిగో ఇక్కడికి వచ్చాం కదా మనం. నేను కనిపిస్తున్నానా?